పేర్ని నాని సంచలన వ్యాఖ్యలు మాజీ మంత్రి పేర్ని ఆరోపణలు చేస్తూ మాట్లాడుతూ ఇటీవల జరిగిన ఓ హత్య కేసులో నిందితులెవరు వైఎస్ఆర్ సిపి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారే కాదని స్పష్టం చేశారు పోలీసులు కారులో ఐదుగురు వ్యక్తులు ఉన్నట్లు చెప్పిన వారిలో ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టలేదని కానీ కొన్ని స్పష్టమైన ఆధారాలతో నిందితులు కట్టుదిట్టమైన టీడీపీ సంబంధాలు వెలుగు చూస్తున్నాయని ఆయన తెలిపారు తోట వెంకట్రామనే నిందితుడు టీడీపీ అధికారంలోకి రాగానే స్కార్పియో కారు కొనుగోలు చేశారని ఆ కారు డ్రైవర్ ను టీడీపీ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డితో కలిసి నిర్వహించట్లు ఆయన చెప్పారు కారుపై ఎమ్మెల్యే పేరుతో స్టిక్కర్ కూడా ఉన్న ఫోటోలు ఉన్నాయని ఆయన తెలిపారు అంతేకాకుండా సీఎం చంద్రబాబును కలిసిన సమయంలో నిందితుడు టీడీపీ నేతలతో కలిసి ఉన్న ఫోటోలు కూడా ఉండగా వీరు వైసీపీకి చెందిన వారిని చూపించడం వెనుక కుట్ర ఉందని నాని ఆరోపించారు తోటా వీరాంజనేయులు అనే వ్యక్తి ఇటీవల ప్రభుత్వ ఉద్యోగం పొందిన వ్యక్తి అని నిందితుడు వెంకటరామయ్య కుమారుడు పుట్టినరోజు వేడుకలో పాల్గొన్నాడని ఆయన తెలిపారు ఇన్ని ఆధారాలు ఉండగా వైసీపీ నేతలపై కేసులు బనాయించడం దారుణమని నాని వ్యాఖ్యానించారు ఇంకెన్ని పాపాలు మోస్తారని ఆయన ప్రశ్నించారు ఒకసారి ఎవరైతే ఈ హత్యకి ప్రధాన నిందితుడిగా ఉన్నారని చెప్తున్నారో తోట వెంకటరామయ్య ప్రభుత్వం రాగానే అంటే అసలు ఈ తోట వెంకట్రామయ్య గాని లేదా ముత్తాయిగా చెప్తున్నటువంటి జవిసెట్ సీను ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఐదుగురు కారులోంచి దిగారని చెప్పి దీంట్లో రాశారు ఈ ఐదుగురులో ఏ ఒక్కడన్నా ఇవాళ ఈ పోలీస్ ఎఫ్ఐఆర్ లో చెప్తున్నటువంటి సంఘటన ఆధారంగా కారులోంచి ఐదుగురు దిగారని చెప్పారు ఈ ఐదుగురులో ఏ ఒక్కడైనా లేదా కారు ఓనరు ఇందులో ముత్తాయిగా హత్యకి ప్రధాన కారు అని చెప్తున్నటువంటి పోలీసులు చెప్తున్నటువంటి లేదా ప్రత్యక్ష సాక్షి పేరుతో ఎవరైతే ఒకరిని ప్రవేశపెట్టారో అతను చెప్తున్నటువంటి దాని ప్రకారం ఈ చెప్పే ఏ వ్యక్తి అయినా ఏనాడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నారా కనీసం ఫ్యాన్ గుర్తుకు ఓటేశారా వాళ్ళ జన్మలో ఎప్పుడన్నా ఈ ముద్దాయిలు ఎవరైనా సరే ఆరుగురు ఏడుగురు ముద్దాయిలు చెప్తున్నారు మీరు పిన్నేలు రామకృష్ణారెడ్డికి వాళ్ళ తమ్ముడికి కాకుండా దాంట్లో ఆరు ఏడుగురు మంది ముద్దాయిలని చెప్తున్నారు కదా వీళ్ళల్లో ఏడుగులో ఎవడన్నా కానీ ఒక్కడన్నా ఏ రోజన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నాడా ఏ పిన్నెలు పిన్నెళ్ళు రామకృష్ణారెడ్డికి వచ్చి అతనితో తిరిగారా ఏ రోజన్నా కనీసం ఫ్యాన్ గుర్తుకన్నా ఓటేశారా ఆ ఊళ్ళో మరి పిన్నెల రామకృష్ణ మే ఇటు చెప్తాడు నా కొడకలారా వచ్చేది మా వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం అంటే తెలుగుదేశం ఓడేంటి తెలుగుదేశం ప్రభుత్వం రాగానే తడలాడేంటి కొత్త స్కార్పియో కొనుక్కొచ్చాడు ఇందులో మొద్దాయి తోట వెంకటరామయ్య ఆ తోట వెంకటరామయ్య కారు తెచ్చి మాచెర్ల శాసనసభ్యుడు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు జోలకంటి బ్రహ్మారెడ్డి ఇంటి పేరు నాకు కరెక్ట్ గా తెలియదు ఆ బ్రహ్మారెడ్డి దగ్గరికి తీసుకొచ్చి అన్నా మన ప్రభుత్వం వచ్చింది కారు కొన్నాం రమ్మని చెప్పిన కారు ఎక్కమంటే కారు ఎక్కి స్టీరింగ్ లో బ్రహ్మారెడ్డి కూర్చుంటాడు ఓనర్ సీట్లో తోట వెంకట్రామి కూర్చుంటాడు ఇందులో ముద్దాయి చూడండి ఎమ్మెల్యేకి ఎంత చనువు కాపోతే ఎంత మోజు కాపోతే ఎమ్మెల్యే స్టీరింగ్ లో కూర్చుని ఓనర్ సీట్లో తోట వెంకటరామి కూర్చున్నాడు ఎవడ ఏ పార్టీ కూడా చెప్పండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ ఫోటోలు చూడండి ఇప్పుడు ఇందులో ఈ ముద్దాయి తోట వెంకటరామయ్య జీప్ ఓనర్ స్కార్పియో ఓనర్తో పాటు పక్కన ఉన్న ఆయన మొన్న క్యాబినెట్లో ఉద్యోగం ఇచ్చామని చెప్పారు కదా కార్యకర్త చచ్చిపోతే కొడుకు ఉద్యోగం ఇచ్చామని చూడండి వీళ్ళందరూ కలిసి వీళ్ళందరూ ఒకటే మొట్టారు వీళ్ళేమో మా కార్యకర్త చచ్చిపోయాడు మేము ఉద్యోగం ఇచ్చామని దెబ్బలు తరుచుకుంటారు కాలర్ ఎగరేస్తారు ఆ ఉద్యోగం వచ్చినాడేమో వీళ్ళందరూ కలిసి ఒకే మొఠాయిలు వీళ్ళు వైసీపీ అంటున్నారు వీళ్ళు ఇది ఎక్కడ పచ్చి పాపం అంటే కేసులు కడతా కూడా కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా అరే నవ్వుతారే నోటితో కాదు ఇంక దేంతోనూ నవ్వుతారే అనేటువంటి సిగ్గు కూడా లేకుండా పిన్నిలు రామకృష్ణారెడ్డి మొద అక్కడితో ఆగల ఆ కారు వేసుకుని ఈ జోలకంట బెమ్మారెడ్డి అదే స్టీరింగ్ తిప్పుకుంటా సరాసరి చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇంటికి వెళ్ళిపోయి చంద్రబాబుతో ఫోటో తీయించేస్తాడు మా ఓడి కారు కొనుక్కున్నాడు పార్టీగా మీ దగ్గరికి వచ్చాం చూడండి దొంగ సూపులు చూస్తున్నాడు చూడండి వీడు తెలుగుదేశం కాదు వైసీపీ అంట వీడు చెప్పారండి వీళ్ళు రే మా వచ్చేది మాపే నాలుగు తర్వాత వచ్చేది మా ప్రభుత్వమేరా నరికేస్తున్నామని నరికేయమన్నా నరికేసామని వచ్చేది మాపే వైసీపీ ప్రభుత్వమేరా అని నరికేసేది నరికేసి నరికినప్పుడు జీబు గుద్ది కింద పడ్డాక రాళ్లతో కొట్టి చంపి ఆ తర్వాత జీబులోంచి కత్తులు తీసి బెదిరిస్తా కత్తులు తీశారంట చంపిందేమో రాళ్లతో అంట జీబుతో గుద్దారు కింద పడ్డంలో రాళ్లతో కొట్టి చంపారు కత్తులు తీసి అరే వచ్చేది మా వైసీపీ ప్రభుత్వమేరా మా రామకృష్ణారెడ్డి చెప్పాడు చంపేశాం రా ఏమొచ్చినా మాకు చూసుకుంటాడు రామకృష్ణారెడ్డి ఇది పచ్చి పాపం కదా అని అడుగుతున్నా ఈ పాపాలు మీరు మూట కట్టుకోవట్లేదా ఈ పాపాలు మూట కట్టుకోవట్లేదా అంటున్నా ఇవాళ నేను మళ్ళీ ఒకసారి ఛాలెంజ్ చేస్తున్నా ఈ ముద్దాయిల్లో ఎవడైనా ఎప్పుడన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టాడా ఎప్పుడన్నా రెండు వేల పన్నెండులో పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఇవాళ దాకా వీళ్ళందరూ పచ్చి టీడీపీ వాళ్ళేంటి మరీ ప్రత్యేకించి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ప్రత్యర్థి వర్గం ఏంటి ఇక బాగొంతుడు తెలియాలి ఇటువంటి పాపాలు చేసిన వాళ్ళు ఏమవుతారో రేపు వీళ్ళ బతుకులన్నీ ఏం చేయబోతున్నారో దేవుడు దాని మీద జేబిఆర్ అని చెప్పి తాటికే అంత అక్షరాల స్కార్పియో మీద జోలకంట బెమ్మారెడ్డి ఎవరు ఈ అచ్చ మటర్ చేసిన జీప్ మీద జోలకంటి బెమ్మారెడ్డి అని తాటిగా అంత అక్షరాలతో రాసుకుంటారు రాసుకుని ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తాడు తోలుకుంటా ఎమ్మెల్యేనే తీసుకెళ్లి ముఖ్యమంత్రితో ఫోటో తీస్తాడు భగవంతుడు చూస్తూ ఊరుకుంటాడా ఇంత పచ్చి పాపాలు మీరు చేస్తే దేవుడు ఉండడా అంట ఇంత దుర్మార్గాల మటర్ కేసుల్లో ఇట్లా ఎవడన్నా నవ్వుతాడని కూడా లేకుండా టీడీపోల్ పోల్ కొట్టుకు చంపుకోవడం ఏంటి వాళ్ళు చంపుకు చేస్తే వైసీపీ మాజీ ఎమ్మెల్యేని ముద్దాయి ఏంటి చూశారు కదా ఎఫ్ఐఆర్లో ఏం ఆడేం మాట్లాడతాడు అది చెప్పాడంట ఈ అంతులేని పాపాలకి సంవత్సరమైనా కూడా తెర ముయ్యకుండా సంవత్సరమైనా కూడా తెర ముయ్యకుండా ఇంకా ఈ పాపాలని రెట్టింపు రెట్టింపు చేస్తూ శిశుపాలుడి శిశుపాలుడి పాపాలు చేసినట్టుగా లెక్కకు మిక్కిలిగా మీరు రెట్టింపు చేసుకుంటూ పోతున్నారు ఖచ్చితంగా భగవంతుడు మీకు వడ్డీతో కాదు చక్ర వడ్డీతో సహా ఈ పాపాలకి ఖచ్చితమైన ప్రాయశ్చిత్తం మాత్రం మీరు పొందబోతారని కూడా మీరు తప్పుడు పాఠాలు నేర్పుతున్నారు ఇవాళ చెడు పాఠాలు నేర్పుతున్నారు వ్యవస్థకి మీరు నేర్పేటువంటి ఈ తప్పుడు పాఠాలకి మీరు నేర్పుతున్నటువంటి ఈ తప్పుడు పనులకి పర్యవసానం దారంగా మీరు అనుభవించబోతారనేది కూడా మీకు హెచ్చరికతో తెలియజేస్తున్నాం